Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? సో ఇంకోటి ఏంటంటే 2026లో మీకు ఎలా ఉండబోతుంది, so business or job or career, రిలేషన్షిప్కి సంబంధించి ఎలా ఉండబోతుంది, మీరు 2026 గురించి తెలుసుకోవాలనుకుంటే నాకు కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు, సరేనా? సో ఇంకా పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు, రీయూనియన్ అండ్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలనుకున్న వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. సో రీసెంట్గా కూడా చాలామందికి రీయూనియన్ అయిందని చెప్పేసి నాకు కాల్ చేశారు. సో కంగ్రాట్స్ అండి అందరికి కూడా. సో ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడము, నెగిటివిటీ ఉండడము, కోర్ట్ ఇష్యూస్, భూ తగాదాలు, ఆస్తి వివాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, సో వీటికి సంబంధించి మీకు ఏదైనా సరే పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలను ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు పోతారు, సరేనా? సరే, మనం ఈరోజు రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. సో అందరూ యూనివర్స్కి thanks చెప్పుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Thank you universe, thank you universe, gratitude, gratitude universe, thank you universe. So ఇంకా మీ మీ పార్ట్నర్ నేము, మీ మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth, me పార్ట్నర్ face imagine చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మీ లవ్డ్ వన్, మీరు ఇష్టపడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రజెంట్ ఎనర్జీ చూద్దాం మనం ఫస్ట్, ఓకేనా? ఓకే, అంటే మీరు ఎవరి గురించి అయితే 24/7 ఆలోచిస్తున్నారో, సో వాళ్ళు మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా? సో ఇంకోటి ఏంటంటే మొన్న రీసెంట్గా ఎవరు అసలు కరెంట్ ఫీలింగ్స్ అంటే ఏమిటో అడిగారు. సో ఇంత చిన్న విషయాలు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఎలాగండి, కష్టం కదా. అంటే కరెంట్ అంటే ప్రస్తుతం, ఓకేనా? సో ఫీలింగ్స్ అంటే వాళ్ళ ఆలోచనలు, ఓకేనా? ప్రస్తుతానికి వాళ్ళు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, ఓకేనా, అనేది కరెంట్ ఫీలింగ్స్ అన్నమాట, సరేనా? చిన్న చిన్న విషయాలు కూడా నేను చెప్పడం కష్టం అవుతూ ఉంటుంది. సో మీరు కొంచెం అర్థం చేసుకోండి, ఎందుకంటే జనరేషన్ చాలా అప్డేట్ అయింది కదా, అందుకనే. ఓకే, సరే, ప్రస్తుతానికైతే ఫస్ట్ వాళ్ళ ఎనర్జీస్ అయితే మనం చూద్దాం, ఓకేనా? సో మీ కనెక్షన్ గురించి ముందుగా వాళ్ళ ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి, వాళ్ళ పేరును తలుచుకోండి, వాళ్ళ పేరును ఒక 3 సార్లు తలుచుకోండి మీరు, సరేనా? సరే సరే, ఫస్ట్ స్టెప్ వచ్చేసి వాళ్ళ ఎనర్జీస్ ఏంటి అనేది మనము ఇప్పుడు ఒకసారి చూద్దాం, సరేనా? సరే, కార్డ్స్ తీస్తాను. వాళ్ళ ఎనర్జీస్ ఏంటి, కార్డ్స్ ఆల్రెడీ షఫుల్ చేశాం కదా. Judgement, the magician, The high priestess. Okay, 3 cards చూద్దాం. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే డెఫినెట్గా judgement and magician high priestess కార్డ్తోని వీళ్ళు డెఫినెట్గా సో వాళ్ళు ఒక న్యాయాన్ని కోరుకుంటున్నారు. ఈ కనెక్షన్లో వాళ్ళకు ఒక జడ్జిమెంట్ అనేది కావాలి, ఒక జస్టిస్, ఒక న్యాయం కావాలి. ఒక విధంగా ఒకవైపు చూస్తూనేమో వాళ్ళు కొంచెం ఏదో నేను ఏదో కోల్పోయానంటే వాళ్ళు కొంచెం డిఫీటెడ్గా ఫీల్ అవుతున్నారు, ఓడిపోయినట్టుగా ఫీల్ అవుతున్నారు. దానికి మళ్ళీ వీళ్ళు రీయూనియన్ are reconciliation కావాలనుకుంటున్నారు. దానికి వాళ్ళకు జడ్జిమెంట్ కావాలి, జస్టిస్ కావాలి. సపోజ్ మీరు యాక్షన్ తీసుకోవట్లేదు, వాళ్ళు యాక్షన్ తీసుకోవట్లేదు, కానీ ఈ కనెక్షన్లో రాసి పెట్టింది అంటే కనుక డివైన్ కనెక్షన్ అయితే యూనివర్స్ మీ ఇద్దరి మధ్యలో వచ్చి మిమ్మల్ని ఇద్దరిని అనుకోని విధంగా కలుపుతుంది అన్నమాట. అంటే మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, అలాంటి పరిస్థితుల్లో మీ ఇద్దరిని మళ్ళీ రీయూనిట్ చేస్తుంది. అది యూనివర్స్ తాలూకా కర్తవ్యం అన్నమాట. సో అది యూనివర్స్ తాలూకా కర్తవ్యం అట. అనుకోని విధంగా యూనివర్స్ మిమ్మల్ని కలిపే అవకాశం కూడా ఉందంట. Very good. So ఆ విధంగా ఈ వ్యక్తి ఏంటంటే మీతో కలవాలని కోరుకుంటున్నారు, ఒక రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు. ఇంతవరకు ఏదైతే విషయాలు వాళ్ళు మీకు చెప్పకుండా దాచారో మీకు ఓపెన్గా చెప్పాలనుకుంటున్నారు. ఒక భయంతోనో, ఒక షై ఫీలింగ్, ఒక సిగ్గుతోనో కొన్ని విషయాలు వీళ్ళు హైడ్ చేశారు, కొన్ని విషయాలు వీళ్ళు దాచిపెట్టారు, కొంచెం భయంతో, కొంచెం సిగ్గుతో. దానివల్ల ఏమైందంటే మోస్ట్ ప్రాబబ్లీ మీ ఇద్దరికి మధ్య డిస్ప్యూట్స్ అంటే వాదోపవాదనలు, గొడవలు, డిస్కషన్స్ అయి ఉండవచ్చు. మీ ఇద్దరి మధ్య ఒక డిస్టెన్స్, ఒక దూరం అనేది పెరిగి ఉండవచ్చు దీనివల్ల. సో మీరిద్దరూ మాట్లాడకుండా చూసుకోకుండా ఉండవచ్చు. సో ఈ విధంగా నో కాంటాక్ట్లోకి అయితే వచ్చారు. కానీ ఇప్పుడు నేను ఓవరాల్ ఎనర్జీ చెప్తున్నాను ఇక్కడ. సో వాళ్ళు ఏదైతే తప్పు చేశారో వాళ్ళు మీకు చెప్పాలి అనుకుంటున్నారు, చెప్దాం అనుకుంటున్నారు. ప్లస్ ఏదైతే సీక్రెట్గా పెట్టారో కొంతమందికి ఇక్కడ నాకు ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ అనేది మీకు తెలీదు, ఓకేనా? సో మీకు తెలియకుండానే వాళ్ళతో మీరు ప్రేమలో పడ్డారు. సో ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అయింది. సో దానివల్ల ఏంటంటే మీరు నో నో నో, నేను ఇలాంటి థర్డ్ పార్టీలో ఉండను, నేను ఇష్టం లేదు నాకు అది అని మీరిద్దరు గొడవ అయి ఉండవచ్చు. ఎందుకు వాళ్ళు అలా దాచిపెట్టి ఉన్నారు అనే విషయాన్ని మీకు క్లారిఫై చేస్తారు, ఓకేనా? సో చేయాలనుకుంటున్నారు, క్లారిఫై చేయాలనుకుంటున్నారు వాళ్ళు, ఎనర్జీ అలా ఉంది. సో వాళ్ళు ఏదైతే ఒకవేళ సపోజ్ ఎందుకు మిమ్మల్ని సడన్గా గూస్టింగ్ చేశారంటే మీతో మాట్లాడకుండా, మీరు మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వరు, కాల్ చేస్తే కాలర్ లిఫ్ట్ చేయరు, అంటే మిమ్మల్ని బ్లాక్ చేశారు. అసలు ఇవన్నీ ఎందుకు చేశారు? వాళ్ళు పేరెంట్స్ కారణమా, వాళ్ళ మదర్ కారణమా, ఇంకా ఏంటి అనేది వాళ్ళు మీతో ఓపెన్గా ఇంకా చెప్పాలనుకుంటున్నారు అన్నమాట. క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు, ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. అంటే పాస్ట్లో అంటే ఇంతవరకు మీకు ఏ విషయాలు చెప్పలేదు, మీకు ఏం తెలియదు అసలు ఎందుకు ఇలా జరుగుతుంది ఈ కనెక్షన్లో, ఎందుకు నన్ను ఇలా బ్లాక్ చేసి పెట్టారు, బ్లాక్ చేశారు, ఎందుకు నాతో మాట్లాడడం మానేశారు అనేది ఒక క్లారిఫై చేస్తారు. సో దానికి వాళ్ళు ఏంటంటే క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. ఇది వాళ్ళు ఇలా ప్రస్తుతం ఎనర్జీ అన్నమాట. ఓకేనా? అంటే వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఈ వ్యక్తి వచ్చేసి ధనస్సు రాశి, కుంభరాశి, తులారాశి, సింహరాశి, వృశ్చిక రాశి కూడా అయ్యే అవకాశం ఉంది. వీళ్ళు ఏంటంటే మీ పట్ల యాక్షన్ పాస్ట్లో అయితే యాక్షన్ తీసుకోలేదు. ఓకేనా? సో దూరంగా ఉన్నారు, మీతో నో కాంటాక్ట్ సపరేషన్. ఒకవేళ వాళ్ళు దగ్గరలో ఉంటే కూడా మీతో మాట్లాడలేని సిచ్యువేషన్ పాస్ట్లో. కానీ వాళ్ళ ఎనర్జీ ఎలా ఉందంటే రోజు మిమ్మల్ని కలుసుకోవాలని వాళ్ళు అన్యాయంగానే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేశారు. సో కొంతమంది వీళ్ళు లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేస్తూ నిజంగానే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేశారు పాస్ట్లో. సో కొంతమంది మిమ్మల్ని తలుచుకోవడం వాళ్ళు మేనిఫెస్ట్ చేశారు. ఓకేనా? సో ఇప్పటికి కూడా చేస్తున్నారు, వాళ్ళకి తెలియకుండానే చాలామంది అనొచ్చు. వాళ్ళకు అంటే ఆ పర్సన్కి అలాంటివి తెలియదు, వాళ్ళకి తెలియకుండానే కొంతమంది వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకేనా? సో అంటే నేనేం చెప్తానంటే ఏదైనా ఒక ఆలోచన మినిమం ఒక 15 నుంచి 16 సెకండ్లు అలాగే కాన్స్టెంట్గా పెట్టుకుంటే కనుక అదే నిజమవుతుంది. సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని అన్యాయంగా మేనిఫెస్ట్ చేస్తున్నారు, వాళ్ళకు తెలియకుండానే మిమ్మల్ని వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు ఇక్కడ డెఫినెట్గా. సో అంటే వీళ్ళు ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని కోరుకుంటున్నారు. సో ఇది ఏంటంటే మనం చెడ్డగా అనుకుంటే కూడా వాళ్ళు మన లైఫ్లోకి వస్తారండి. సపోజ్ ఇప్పుడు బ్రదర్ అండ్ సిస్టర్ కావచ్చు, ఇద్దరు సిస్టర్స్ కావచ్చు, ఇద్దరు బ్రదర్స్ కావచ్చు, ముఖ్యంగా అత్త కోడలు ఉంటారు కదా. సో అత్త గురించి 24/7 ఆలోచిస్తుంది కోడలు, అది ఇది అనేసి. అదే ఆలోచనలో ఉంటే వాళ్ళు మన ఇంట్లో కట్ చేసి కూర్చుంటారు కదా. సో అందరూ అత్తలు చెడ్డవాళ్ళు కాదు, అందరూ కోడలు చెడ్డవాళ్ళు కాదు ఇక్కడ. అంటే ఇన్ జనరల్గా కామెడీ చేస్తుంటారు కదా, అత్త కోడలు అంటే ఇలా గొడవలు సో అవుతుంటాయి. కానీ సో ఆ విధంగా మనం మంచి అనుకుంటే సరే, చెడు అనుకున్నా సరే, ఒక 15 to 16 seconds ఏదైతే ఆలోచన కాన్స్టెంట్గా నిలబడుతుందో అది రియాలిటీలోకి వస్తుంది అనమాట. అది రియాలిటీలోకి వస్తుంది, మేనిఫెస్ట్ చేయబడుతుంది. ఏదైనా ఒక ఆలోచన కాన్స్టెంట్గా 15 నుంచి 16 సెకండ్లు అలా ఉంటే. ఓకేనా? అంటే ఇప్పుడు క్లియర్గా ఏంటంటే ఒకసారి వాళ్ళ ఫీలింగ్స్ కూడా మనం చెక్ చేద్దాము. వాళ్ళ ఎనర్జీ చూసాం కదా. సో మీ పార్ట్నర్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, ఎనర్జీస్ చూసాం ఇప్పటివరకు. సో వాళ్ళ ఫీలింగ్స్ చూద్దాం.
Seven of Pentacles, okay. Page of Swords, okay. Five of Cups, Knight of Pentacles, Seven of Wands, okay. ఈ కార్డ్స్ క్లారిఫై చేద్దాం. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ వచ్చేసి వాళ్ళు యాక్చువల్లీ కనెక్షన్లో వర్క్ చేయాలి అనుకుంటున్నారు. వీళ్ళు ఏదైతే మిమ్మల్ని మీకు న్యాయం చేయకుండా వాళ్ళు మిమ్మల్ని సడన్గా వదిలేసి వెళ్ళారో ఇప్పుడు ఈ కనెక్షన్ పైన వీళ్ళు వర్క్ చేయాలి అనుకుంటున్నారు డెఫినెట్గా, ఓకేనా. So Seven of Pentacles, Page of Swords, Five of Cups and Knight of Pentacles and Wands. So Seven of Wands వీళ్ళు అంటే సో అప్పుడు వాళ్ళకు కొంతవరకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండవచ్చు. దానివల్ల ఏంటంటే వీళ్ళు మీకు ఇక్కడ వీళ్ళు సో వాళ్ళు అంటే మీకు న్యాయం చేసి ఉండకపోవచ్చు, దూరం పెట్టి ఉండొచ్చు, అది కొంతవరకు ఫైనాన్షియల్ ప్రాబ్లం కూడా అయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు వీళ్ళు న్యాయం ప్లస్ మీ గురించి వేరే వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు, వేరే వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. కానీ ప్రస్తుతానికి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. అసలు నాకు ఏం కావాలి, నాకు లైఫ్లోకి ఈ వ్యక్తి ఉంటే హ్యాపీనెస్ ఉంటుందా, అసలు ఈ వ్యక్తిని నేను ఎందుకు కోరుకుంటున్నాను, so why I am choosing this person, అసలు ఈ వ్యక్తిని నేను ఎందుకు కోరుకుంటున్నాను, అసలు ఇద్దరి మధ్య ఉండే ఈ సంబంధము ఏంటి అన్నట్లుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. Very good. అసలు సో దానికోసం అనేసి వాళ్ళు అందరినీ అడుగుతున్నారు, ఇన్ఫో గ్యాదర్ చేస్తున్నారు, తెలిసిన వాళ్ళందరినీ. అంటే మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడ ఉన్నారు, మీరు ఎవరితోనైనా క్లోజర్గా ఉన్నారా, మీతో ఎవరు మాట్లాడుతున్నారు, మీరు ఎవరితోనైనా రిలేషన్లో ఉన్నారా, మిమ్మల్ని బాగా స్పై చేయడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు క్లారిటీ లేదు, అంటే మీరు ఫ్రీగా ఉన్నారా, రెడీగా ఉన్నారా, లేదంటే మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా, మీ మనసులో వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనే ఒక క్లారిటీ అయితే వాళ్ళకి లేదు. సో మీ పైన నిఘా పెట్టారు, సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు, చాలా స్టాకింగ్ ఎనర్జీ అయితే కనబడుతుంది. ఖచ్చితంగా మీ గురించి అంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటున్నారు, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. మీ డీపీలు చెక్ చేయడము అంటే సోషల్ మీడియా, వాట్సాప్ కావచ్చు, టెలిగ్రామ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, స్నాప్చాట్ ఇవన్నీ. సో మీరు స్టేటస్లు ఏదైనా పెడితే అది చెక్ చేస్తున్నారు. ఫేస్బుక్లో కానీ మీరు ఏదైనా పోస్ట్ పెడితే, ఇన్స్టాగ్రామ్లో ఏదైనా రీల్స్ పెడితే అది చేస్తున్నారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో మిమ్మల్ని బాగా చెక్ చేస్తున్నారు. మీరు ఎప్పుడు ఆన్లైన్లో ఉంటున్నారు, మీరు ఎప్పుడు ఆఫ్లైన్లో ఉంటున్నారు, అసలు అవన్నీ ఫుల్ స్టాకింగ్ అన్నమాట. కానీ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఈ సొసైటీ ఈ స్టాకింగ్ వెనకాల ఉన్న కారణాలు ఏంటి, సారీ సొసైటీ కాదు, ఈ స్టాకింగ్ వెనకాల ఉన్న కారణం ఏంటి, స్పైయింగ్ వెనకాల ఉన్న కారణాలు ఏంటి, అదేంటంటే missing energy, regret energy. So వాళ్ళ కోపంతో స్టాకింగ్ చేయట్లేదు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఆ మిస్సింగ్తో పాటు కొంచెం రిగ్రెట్ కూడా ఉంది. అంటే వాళ్ళు చేసింది తప్పు అని, ఆ అబ్బాయి లేదా అమ్మాయి లైఫ్తో ఆడుకున్నాను అని, నేను అనవసరంగా ఈ ఉచ్చులోకి దింపాను అని ఏదో ఒక రిగ్రెట్ అయితే వాళ్ళలో ఖచ్చితంగా కనిపిస్తుంది. సో వాళ్ళైతే యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. లాస్ట్ కార్డు కూడా సన్ కార్డే వచ్చింది. ఓకేనా? సో యాక్షన్ మోడ్లోకి, యాక్షన్ మూమెంట్లోకి రాబోతున్నారు వీళ్ళు. సో నేను ఓవరాల్ ఫీలింగ్స్ చెప్పాను నేను, సరేనా? సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఇవి వచ్చేసి ఫీలింగ్స్ ఫ్రెండ్స్. మరి ఫీలింగ్స్ ఎవరివో, ఈ ఎనర్జీస్ అండ్ ఫీలింగ్స్ ఎవరో కానీ మీరే చెక్ చేసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి మీకు ఒక 20 to 30% మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీ పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా friends? Thank you friends, all the best.